Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళకి ఆగస్ట్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. కన్యా రాశి వాళ్ళు ఎర్త్ ఎనర్జీ అనమాట. వీళ్ళు బాగా పర్ఫెక్ట్గా ఉండాలి, క్రమశిక్షణగా ఉంటారు, అన్ని పనులు కరెక్ట్గా చేస్తారు. కానీ వీళ్ళకి చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. అండ్ వాళ్ళే అన్ని పనులు the best అనుకుంటుంటారు. ఓకే, కన్యా రాశి వాళ్ళు వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది ఆగస్ట్ మంత్లో, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది, brother and sister place, mother's health, lover or kids and day to day life and life partner, mother in law, father's health and work place, లాభాలు, ఖర్చులు. కన్యా రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో నుంచి బయట వచ్చేస్తారు. హెల్త్ చాలా బాగుంది. అండ్ మీ ఇంటి మీ ఇంటి పరిస్థితి చాలా బాగుంది. అందరూ మీతో ప్రేమతో ఉంటారు. మీరు ఎక్కడికన్నా ట్రిప్కి వెళ్ళొచ్చు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఫారెన్కి ట్రై చేసే వాళ్ళకు ఫారెన్లో వీసా అలాంటివన్నీ వస్తాయి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళ జీవితాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. ఎవరి మీద డిపెండ్ అయి ఉండరు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళ కంట్రోల్లో తీసుకుంటారు. అందరినీ గమనిస్తారు, కానీ ఏ డెసిషన్ అవసరం పడి తీసుకోరనమాట. మీ మదర్ హెల్త్ చాలా బాగుంది. ఆమె పూజలు బాగా పునస్కారాలు, టెంపుల్స్కి వెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అండ్ ఒక హీలర్ లాగుంటారు. మీ లవ్వర్ are kid వచ్చి వాళ్ళకు ఒక ఆఫర్ వస్తుంది. మీ కిడ్స్కి ఒక ఆఫర్ వస్తుంది. లేదా మీ లవ్వర్ వచ్చి మీకు, అంటే మీకు లవ్వర్ ఉంటే మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటారు. మీ కిడ్స్కి మంచి కాలేజీలో సీటు కానీ లేదా మంచి కంపెనీలో జాబ్ కానీ వస్తుంది. మీరు డే టు డే లైఫ్లో అన్వాంటెడ్ థింగ్స్ని కట్ ఆఫ్ చేసేయాలనుకుంటారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ చారియట్. మీ లైఫ్ పార్ట్నర్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే మీకు మిమ్మల్ని చూసేదానికి వస్తారు ఈ మంత్లో. మీకు ట్రావెల్ ఉంది, లేకపోతే మీరు ఫ్యామిలీతో పాటు ట్రావెల్ చేస్తారు. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఇంకో ప్లేస్కి వెళ్తారు. మీ లైఫ్ పార్ట్నర్తో మీరు జర్నీ చేయొచ్చు. అండ్ మీ మదర్ ఇన్ లా కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, కొంచెం స్టక్ ఎనర్జీలో ఉన్నారు, కొంచెం డిప్రెషన్లో ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి ఫోర్ ఆఫ్ సోర్స్, ఒంటరిగా ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు. తను చేస్తున్న వర్క్ అంతా కరెక్టా కాదా అనుకుంటున్నారు, కానీ నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. చాలా నమ్మకంతో ఉన్నారు. కానీ ఏదో ఒక తనకేదో ఒక నమ్మకద్రోహం ఎవరో చేశారు అన్నట్లుగా బాధపడతా ఉన్నారు.
అండ్ మీ వర్క్ ప్లేస్లో మీ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంది. మీ ఫ్యామిలీ అంతా మీకు మీ వర్క్ ప్లేస్లో మీకు సపోర్ట్ చేస్తారు. మీది ఫ్యామిలీ బిజినెస్ కూడా అయి ఉండొచ్చు. మీకు లాభాలు, మీరు ఎంత కష్టం చేస్తే అంత లాభాలు మీకు వస్తాయి. అండ్ దానిని ఖర్చు పెట్టేదానికి మీరు చాలా రకాలుగా ఖర్చు పెడతారు. కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు ఎలా ఖర్చు పెట్టాలి అని. మీకు మీరు కష్టపడిన దానికి కరెక్ట్గా మీరు ఎంత కష్టపడితే అంత లాభాలు వస్తాయి. కానీ ఖర్చు పెట్టే దాంట్లో మీరు కన్ఫ్యూజన్గా ఉంటారు. దేనికి ఖర్చు పెట్టాలి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి అనేది మీకు తెలియకుండా ఉంటుంది. ఇలాంటి టైంలో మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకొని మీరు ఖర్చు పెట్టాలి. ఓకే, కన్యా రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది. బాగలేని వాళ్ళకి కూడా న్యూ బిగినింగ్ అవుతుంది. బాగా మీ ప్రపంచం మారుతుంది అనమాట. టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ మీరు మీ ఫ్యామిలీతో పాటు ఏదన్నా టూర్కి వెళ్ళొచ్చు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయొచ్చు. మీ సిస్టర్ ఆర్ బ్రదర్ వచ్చి వాళ్ళ జీవితాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. వాళ్ళు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు లేదా న్యూ జాబ్కి ట్రై చేయొచ్చు. అండ్ మీ మదర్ వచ్చి ఒక హీలర్ లాగా ఉంటారు, లేదా మంచి టెంపుల్స్ వెళ్ళడం, పూజలు పునస్కారాలు అట్లా ఉంటారు, హ్యాపీగా ఉన్నారు. అండ్ మీ కిడ్స్ are lover వచ్చి వాళ్ళకు ఒక ఆఫర్ వస్తుంది. డే టు డే లైఫ్లో అన్వాంటెడ్ థింగ్స్ని మీరు కట్ ఆఫ్ చేసేస్తారు. మీ లైఫ్ పార్ట్నర్తో కలిసి మీరు జర్నీ చేస్తారు. మీ మదర్ ఇన్ లా కొంచెం ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. అండ్ మీ ఫాదర్ కూడా ఏకాంతంగా ఉంటారు, కొంచెం బాధపడుతూ ఉంటారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. అండ్ మీరు ఎంత కష్టపడతారో అంత తగ్గట్టు తగ్గట్టుగా న్యాయంగా మీకు ఫలితాలు అనేది వచ్చేస్తాయి. దాన్ని కన్ ఖర్చు పెట్టే దాంట్లో మీరు కొంచెం కన్ఫ్యూజ్ స్టేట్లో ఉంటారు. ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఎలా ఉంటుందో చూద్దాం. First ten days, second ten days, third ten days. Major arcana and minor arcana. First ten days, second ten days, third ten days. First ten డేస్లో జస్టిస్ కార్డ్ వచ్చింది. మీరు లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటుంటారు. మీరు మీ వర్క్ ప్లేస్ని, ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉంటారు. మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు. మీకు UNEXPECTED GIFT రావచ్చు. మీ ఫ్యామిలీ ఫుల్ సపోర్ట్ మీకు ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, గెట్ టుగెదర్స్లో పాల్గొంటారు. సెకండ్ టెన్ డేస్ ఎంపరర్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. మీకు ఈగో ఉంటుంది. మీరు ఎవరిని నమ్మరు, కానీ మీతో ఎవరు నిజాయితీతో ఉంటారో వాళ్ళని మాత్రమే మీరు నమ్ముతారు. మీరు ఏమైనా మేనిఫెస్ట్ చేస్తుండొచ్చు, లేదా మీ ప్రేమను ఎవరికన్నా ఇవ్వాలనుకోవచ్చు, లేదా ఎవరన్నా మీకు ఒక అథారిటీ ఉండే పర్సన్ మీకు ప్రపోజ్ చేయొచ్చు. సెకండ్ టెన్ డేస్లో మీకు ఎవరో నమ్మక ద్రోహం చేసినట్లుగా బాధపడుతూ ఉన్నారు. అండ్ ఏదైనా ఒక గురువు లాంటి వ్యక్తి దగ్గర నుంచి మీరు అడ్వైస్ తీసుకుంటారు సెకండ్ టెన్ డేస్లో. థర్డ్ టెన్ డేస్లో జడ్జిమెంట్ కార్డు వచ్చింది. సడన్ చేంజ్, మీ లైఫ్లో ఒక సడన్ చేంజ్ వస్తుంది. అది మీకు మంచిగా అయి ఉంటుంది. మీరు షిఫ్ట్ కావచ్చు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతారు. అండ్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. ఏదో ఒక విషయంగా డెసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు థర్డ్ టెన్ డేస్లో. కన్యా రాశి వాళ్ళకి వన్ అండ్ హాఫ్ మంత్ బాగుంది. వన్ అండ్ హాఫ్ మంత్ కొంచెం ట్రావెల్ ఉంది, కొంచెం బాధపడుతున్నారు, కొంచెం జగ్గిలు అవుతా ఉన్నారు. సడన్ చేంజ్ అనేది రాబోతుంది థర్డ్ టెన్ డేస్లో. టూ వీక్స్ బాగానే ఉన్నాయి, థర్డ్ వీక్లో కొంచెం సడన్ చేంజ్ వస్తూ ఉంది కన్యా రాశి వాళ్ళకి. ఓకే, అండ్ మీకు UNEXPECTED GIFT వస్తుంది, మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, మీకు ఎవరో ప్రపోజ్ చేయాలనుకుంటారు, కానీ మీకు ఎవరో నమ్మక ద్రోహం చేసినట్లుగా మీరు బాధపడుతున్నారు. థర్డ్ టెన్ డేస్లో సడన్ చేంజ్ వస్తుంది. మీరు ట్రావెల్ చేసి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి వెళ్తారు. రెండు విషయాల మధ్య జగిలవుతుంటారు నిర్ణయం తీసుకోలేక. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది ఈరోజు. మీ ఎమోషన్స్ మీరు షేర్ చేయరు. హీలర్ ఆఫ్ the ages, మీ మానసిక గాయాలను క్లియర్ క్లియర్ చేసేదానికి ఎవరో ఒక వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ చెప్తున్నారు ఈ మంత్లో? Angels guidance, choose a new direction, remain positive. Within the next few months మీరు అనుకున్నది జరుగుతుంది. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.